Welcome to Agmarks. Rainfed Area Development Programme అనేది National Mission on Sustainable Agriculture కింద అమలు చేయబడుతున్న ప్రధాన కార్యక్రమాలలో ఒకటి. ఈ పథకాన్ని వర్షాధారిత ప్రాంతాల్లో వ్యవసాయ అభివృద్ధిని ప్రోత్సహించేందుకు 2014-15 సంవత్సరంలో ప్రారంభించారు. వర్షపాతంపై ఆధారపడి సాగు చేసే రైతులకు ఆర్థికంగా మరియు సాంకేతికంగా సహాయం చేయటం దీని ముఖ్య ఉద్దేశం. దీనివల్ల మట్టి సారాన్ని మెరుగుపరచటం, వర్షపు నీటి నిల్వలను పెంచటం, వ్యవసాయాన్ని స్థిరంగా ఉండేలా చేయటం, రైతుల ఆదాయాన్ని పెంచటం సాధ్యమవుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం రైన్ఫెడ్ ఏరియా డెవలప్‌మెంట్ ప్రోగ్రాం గురించి వివరంగా తెలుసుకుందాం. రైన్ఫెడ్ ఏరియా డెవలప్‌మెంట్ ప్రోగ్రాం యొక్క లక్ష్యాలను చూసుకున్నట్లయితే, మొదటిగా వర్షాధార వ్యవసాయ భూముల్లో నీటి నిల్వలను పెంపొందించటం అనేది ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ఎందుకంటే వ్యవసాయ భూముల్లో నీటి కొరత ఉండటం వల్ల సాగు సమర్థవంతంగా జరగకపోవటం అనేది ప్రధాన సమస్యగా మారుతుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి చెక్ డ్యాంలు, కుంటలు, చెరువులు, పర్కులేషన్ ట్యాంకులు వంటి నీటి నిల్వ నిర్మాణాలను ఏర్పాటు చేయటం ద్వారా భూమిలో నీటి మట్టాన్ని పెంచటం, వర్షపు నీటిని నిల్వ చేసుకోవటం సాధ్యమవుతుంది. దీనివల్ల సాగు కాలాన్ని పెంచవచ్చు మరియు అధిక దిగుబడులను సాధించవచ్చు. ఇక రెండవది భూమి నాణ్యతను మెరుగుపరచటం మరియు మట్టిని సంరక్షించటం. వర్షాలు పడినప్పుడు మట్టి కొట్టుకుపోవటం వల్ల భూమిలో ఉండే పోషకాలు తగ్గిపోయి భూమి ఉత్పాదకత తగ్గుతుంది. దీన్ని నియంత్రించడానికి కంటూరింగ్, చెక్ డ్యాంలు వంటి మట్టి సంరక్షణ చర్యలు తీసుకోవటం ద్వారా భూమి సారవంతంగా మారి పంటల పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఇక మూడో లక్ష్యం పశుపోషణ, కూరగాయలు, పండ్ల తోటలు వంటి అనుబంధ వ్యవసాయాలను ప్రోత్సహించటం. రైతులు ఒకే పంటపై ఆధారపడకుండా వివిధ వ్యవసాయ అనుబంధ పనులను చేయటం ద్వారా అదనపు ఆదాయాన్ని పొందగలరు. ఈ పథకం ద్వారా పశుపోషణ, పండ్ల తోటలు, కోళ్ల పెంపకం, గొర్రెల పెంపకం వంటి అనుబంధ కార్యకలాపాలకు ప్రోత్సాహం ఇవ్వటం ద్వారా రైతులు మంచి ఆదాయాన్ని పొందగలరు. ఇక నాలుగో లక్ష్యం వ్యవసాయంలో వైవిధ్యాన్ని తీసుకురావటం. ఒకే పంటను సాగు చేయటం ద్వారా రైతులు ఎక్కువగా పంట నష్టాలను ఎదుర్కొంటారు. అందువల్ల ఈ పథకం రైతులను ధాన్యం, పప్పుధాన్యాలు, నూనె గింజలు, కూరగాయలు, తోట పంటలు వంటి వాటిని కలిపి సాగు చేయటానికి ప్రోత్సహిస్తుంది. దీనివల్ల రైతు ఒక పంటను కోల్పోయినా ఇతర పంటల నుంచి ఆదాయం పొందవచ్చు. ఇక ఐదవది రైతుల ఆదాయాన్ని పెంచే జీవనోపాధి మార్గాలను కల్పించడం. ఈ పథకం ద్వారా రైతులకు మల్టిపుల్ ఇన్కమ్ సోర్సులు ఏర్పడేలా చేయటం. అకాల వర్షాలు, పొడి వాతావరణం వంటివి వచ్చినా ఆదాయాన్ని పూర్తిగా తగ్గిపోకుండా చూడటం దీని లక్ష్యం. ఇక ఆఖరిది సమగ్ర ప్రకృతి ఆధారిత వ్యవసాయ అభివృద్ధిని ప్రోత్సహించడం. ఇది ప్రకృతి శక్తిని ఆధారంగా చేసుకొని పర్యావరణానికి అనుకూలమైన వ్యవసాయ విధానాలను ప్రోత్సహిస్తుంది. ప్రత్యేకంగా బయో ఫెర్టిలైజర్స్, బయోపెస్టిసైడ్స్, మట్టి ఆరోగ్య పరీక్షలు వంటి ప్రకృతి వ్యవసాయ పద్ధతుల ద్వారా భూమి నాణ్యతను కాపాడుతూ పర్యావరణానికి అనుకూలంగా వ్యవసాయం చేయండని ప్రోత్సహిస్తుంది. ఈ పథకం యొక్క ప్రయోజనాలను చూసుకున్నట్లయితే వర్షాధారిత రైతులకు మట్టి ఆరోగ్య పరీక్షలు, సాంకేతిక సలహాలు అందించడంతో పాటు కుంటలు, చెరువుల రూపంలో మైక్రో వాటర్ హార్వెస్టింగ్ నిర్మాణాలు ఏర్పాటు చేయబడతాయి. సాగు పద్ధతుల ఆధునీకరణ కోసం మల్టిపుల్ క్రాపింగ్ వంటి పద్ధతులను రైతులు అమలు చేసేలా శిక్షణ ఇవ్వబడుతుంది. పశువుల ఆరోగ్య శిబిరాలు, పశుపోషణపై శిక్షణతో పాటు రైతుల పెట్టుబడి భారం తగ్గించే విధంగా సాయం అందించబడుతుంది. దీనివల్ల వ్యవసాయం స్థిరంగా, లాభదాయకంగా మారటమే కాక గ్రామీణ జీవనోపాధి కూడా మెరుగుపడుతుంది. ఈ పథకానికి వర్షాధారిత ప్రాంతాల్లో నివసించే చిన్న మరియు మధ్యతరగతి రైతులు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు చేయాలనుకున్న రైతులు తప్పనిసరిగా పథకం అమలులో ఉన్న మండలాలకు చెందిన వారే ఉండాలి. దరఖాస్తు సమయంలో ఆధార్, పాస్బుక్, భూమి పత్రాలు వంటి అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకోవాలి. రైతులు తమ దరఖాస్తును స్థానిక వ్యవసాయ కార్యాలయం లేదా మీ సేవా కేంద్రంలో సమర్పించవచ్చు. అర్హులుగా ఎంపికైన రైతులకు ప్రణాళిక ప్రకారం శిక్షణా కార్యక్రమాలు మరియు ఒక కుటుంబానికి గరిష్టంగా 30,000 వరకు ఆర్థిక సాయం అందించబడుతుంది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే రైన్ఫెడ్ ఏరియా డెవలప్‌మెంట్ ప్రోగ్రాం అనేది 2014-15 సంవత్సరంలో ప్రారంభించారు. వర్షపాతంపై ఆధారపడి సాగు చేసే రైతులకు ఆర్థికంగా మరియు సాంకేతికంగా సహాయం చేయటం దీని ముఖ్య ఉద్దేశం. దీనివల్ల మట్టి సారాన్ని మెరుగుపరచటం, వర్షపు నీటి నిల్వలను పెంచటం, వ్యవసాయాన్ని స్థిరంగా ఉండేలా చేయటం, రైతుల ఆదాయాన్ని పెంచటం సాధ్యమవుతుంది. ఈ పథకం కూరగాయలు, పండ్ల తోటలు, కోళ్ల పెంపకం, గొర్రెల పెంపకం, డైరీ వంటి అనుబంధ వ్యవసాయాలను ప్రోత్సహిస్తుంది. ఈ పథకం రైతులను ధాన్యం, పప్పుధాన్యాలు, నూనె గింజలు, కూరగాయలు, తోట పంటలు వంటి వాటిని కలిపి సాగు చేయటానికి ప్రోత్సహిస్తుంది. దీనివల్ల రైతులు ఒక పంటను కోల్పోయినా ఇతర పంటల నుంచి ఆదాయం పొందవచ్చు. ఇది ప్రకృతి శక్తిని ఆధారంగా చేసుకుని పర్యావరణానికి అనుకూలమైన వ్యవసాయ విధానాలను ప్రోత్సహిస్తుంది. ఈ పథకానికి వర్షాధారిత ప్రాంతాల్లో నివసించే చిన్న మరియు మధ్యతరగతి రైతులు దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హులుగా ఎంపికైన రైతులకు ప్రణాళిక ప్రకారం శిక్షణా కార్యక్రమాలు మరియు ఒకే కుటుంబానికి గరిష్టంగా 30,000 వరకు ఆర్థిక సాయం అందించబడుతుంది.